ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట పాలవరపు శైలజ కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడుతున్నది. కావున ఖరీదారులందరూ జెండా పాటలో తప్పక పాల్గొవలసిందిగా తెలియజేస్తున్నాము. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట పాలవరపు శైలజ కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడుతున్నది. కావున ఖరీదారులందరూ జెండా పాటలో తప్పక పాల్గొవలసిందిగా తెలియజేస్తున్నాము.
అన్న ఆ, ఆ, కానీ
వేలు, పద్దెనిమిది వేలు, రెండు వందలు, రెండు వందలు, మూడు వందలు, మూడు వందలు, పద్దెనిమిది వేలు మూడు వందలు, ఐదు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఏడు వందలు, పద్దెనిమిది వేల ఏడు వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఆ పంతొమ్మిది వేల రూపాయలు, ఏ పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, వంద రూపాయలు, రెండు వందల రూపాయలు, రెండు వందలు, రెండు వందలు, రెండు యాభై, రెండు యాభై, మూడు వందలు, మూడు వందలు, మూడు వందలు, మూడు వందలు, మూడు ఇరవై ఐదు, రాత్రి వచ్చిందా?
ఎవరికి మూడు?
మూడు ఇరవై ఐదు, పంతొమ్మిది వేల మూడు వందల ఇరవై ఐదు, ఏ నాలుగు వందలు, నాలుగు వందలు, దా బ్రో రా, నాలుగు వందలు, నాలుగు వందలు, నాలుగు వందలు, ఏంటి అవును జల్తా ఈ రాదు.
ఏ వచ్చిన
ఆ పంతొమ్మిది వేల నాలుగు వందలు
ఎవరు నాలుగు వందలు?
నువ్వు అను, ఒక యాభై ఏళ్ళు నీకు చెప్పకపోతే అడుగు నేను. పంతొమ్మిది వేల నాలుగు వందలు, నాలుగు వందలు, నాలుగు వందలు,
అది కానీ మా సత్యది కానీ
నాలుగు వందలు, పంతొమ్మిది వేల నాలుగు వందలు, ఏక్ దో ఏక్. నువ్వేదో ఆశాజనకంగా కనిపిస్తుంది నీ మొహంలో.
ఏం లేదు.
పంతొ కొంచెం ఉందా లేదమ్మా? పంతొమ్మిది వేల నాలుగు వందలు, ఏక్ దో అడై పోనే తీన్ తీన్ బార్. ఏం బ్రో?
ఏ కానీ
లింగరాజు.
కానీ.
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర పంతొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర పంతొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు.